నిరుపేద ప్రజలకు ఎల్ఓసి ఎంతగానో ఉపయోగపడుతుందని కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ అన్నారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామానికి చెందిన ఊరెడి రామ్కి 1,25,000 ఎల్ఓసిని నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజురెడ్డి సమక్షంలో అందించారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వరరెడ్డి, మధుసూదన్ రెడ్డి, రంగంపేట గ్రామ శాఖ అధ్యక్షుడు గోండ కృష్ణ, నాయకులు వెంకట్ గౌడ్, అల్లిచందు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కొల్చారం మండలానికి సంబంధించిన రంగంపేట గ్రామ నివాసి అయిన ఊరడి సత్యం గారి కుమారుడికి ఊరడి రాము గత 3 రోజుల క్రితం నిమ్స్ హాస్పిటల్లో అనారోగ్యంతో అడ్మిట్ కావడం జరిగింది. వాళ్ళు నిరుపేద కుటుంబం కాబట్టి వారు మా నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఆవుల రాజిరెడ్డి గారి ద్వారా మనం సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అట్టి దరఖాస్తులు మేము కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా మేము అందరం కూడా రాజన్నకు తెలపడంతో ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖ ద్వారా ఈరోజు 1,25,000 రూపాయల చెక్ ఎల్ఓసిని రాజిరెడ్డి గారి ద్వారా మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళు నిరుపేద కుటుంబం కాబట్టి ఈరోజు సీఎంఆర్ఎఫ్ ద్వారా మా రాజన్న ఆధ్వర్యంలో వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. తద్వారా అందరికి కూడా న్యాయం జరుగుతుందని, రాబో రోజుల్లో కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలైనా, హాస్పిటల్ బిల్స్ అయినా, సీఎంఆర్ఎఫ్ అయినా, ఏ కార్యక్రమమైనా నర్సాపూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మన కొల్చారం ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని ఈ ఎల్ఓసి అందజేసినందుకు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన రాజన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.